Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే మనము వంకాయ చిగురు పచ్చడి అండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో మీరు కనుక ట్రై చేశారంటే ఒక ముద్ద తినే ప్లేస్లో నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తినేస్తారు. దీనికోసం పల్లీలు అయితే వేయించి పెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే తీసుకొని కరివేపాకు వేసుకోవాలి. దాని తర్వాత మనము జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా మెంతులు, కొంచెం ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. దీన్ని మొత్తము దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను నాలుగు వంకాయలను అయితే కట్ చేసేసి వేసాను. నాలుగు వంకాయలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మనము కలర్ కోసం అయితే వేసుకుంటున్నాము. దీన్ని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత మనము ఏ సైజులో అంటే మనము ఒక కప్పు నిండా ఆనియన్స్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో మనము chinthachiguru అనేది తీసుకోవాలండి. chinthachiguru తీసుకున్న తర్వాత దాన్ని వేసి కొద్దిసేపు ఇక్కడ ఈ chinthachiguru వేసిన తర్వాత చిన్న మంట మీద మగ్గించుకుంటే మనకు అడుగంటకుండా వచ్చేస్తుంది. ఇది తొందరగా మగ్గిపోతుందండి. ఇది మగ్గిపోయిన తర్వాత మనము దీంట్లోకి కారం అయితే యాడ్ చేసుకుంటాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. చూసారా, మనకు ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడైతే మనము దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాము. ఇందులోకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, మీ రుచికి తగినట్టు మీరైతే కారం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత మనము చల్లారిచే వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పల్లీ పౌడర్ని అయితే కలుపుకోవాలి. ఇక్కడ పల్లీ పౌడర్ కూడా మీరు చూసి యాడ్ చేసుకోండి. ఎక్కువ పల్లీ పౌడర్ వేస్తే మనకు టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. సో దానికి తగినంతగా వేసుకొని యాడ్ చేసుకోండి. దీన్ని మిక్సీ జార్లో వేసి కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకొని ఒక చిన్న కడాయిలో మనం పోపు కోసం అయితే రెడీ చేసేసుకుంటున్నామండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకొని పోపు వేసేసుకుంటే వేడి వేడి అన్నంలోకి ఈ chutney వేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆ పూటకి మీకు ఇంకా ఏ ఫుడ్ అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్ మీకు నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.